Telangana శాసనసభ శీతాకాల సమావేశాల్లో భాగంగా ఈ ఉదయం 11 గంటలకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన సభ ప్రారంభమైంది. ఈ సందర్భంగా స్పీకర్ సూచన మేరకు ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క విద్యుత్ శాఖపై శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పురోగతిలో, రాష్ట్ర అభివృద్ధిలో విద్యుత్ రంగం కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. పరిశ్రమల అభివృద్ధికి, వ్యవసాయ రంగ పురోగతికి, సేవారంగం అభివృద్ధికి నమ్మకమైన విద్యుత్ సరఫరాయే వెన్నెముక అని తెలిపారు. వైద్య రంగంలోని అత్యవసర సేవలకైనా, రవాణా మరియు సమాచార రంగాల మనుగడకైనా నాణ్యమైన విద్యుత్ సరఫరా చాలా ముఖ్యమని వివరించారు. రాష్ట్రంలోని ప్రజల నాణ్యమైన జీవనశైలిని సూచించేది కూడా విద్యుత్తే అని అన్నారు. మొత్తంగా చూస్తే ఆర్థిక పరంగా, నిర్వహణ పరంగా విద్యుత్ రంగం పరిపుష్టంగా ఉండటం రాష్ట్ర మనుగడకు చాలా అవసరమని అభిప్రాయపడ్డారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి టీఎస్ జెన్కోలో స్థాపిత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం 4365.26 మెగావాట్లని తెలిపారు. రాష్ట్రం ఏర్పాటు కన్నా చాలా ముందుగానే తెలంగాణలో 2960 మెగావాట్ల విద్యుదుత్పత్తి కేంద్రాలకు అవసరమైన ప్రణాళికలు, పనులు అప్పటి మా ప్రభుత్వం ప్రారంభించిందని చెప్పారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉత్పత్తి ప్రారంభించిన ఈ కొత్త విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలే తర్వాతి కాలంలో తెలంగాణలో నాణ్యమైన విద్యుత్తును అందించడంలో కీలక పాత్ర పోషించాయని అన్నారు. ముఖ్యంగా రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం రూపకల్పన సమయంలోనే తెలంగాణ విద్యుత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడి స్థాపిత విద్యుదుత్పత్తి సామర్థ్యానికి అదనంగా 1800 మెగావాట్ల విద్యుత్తు వచ్చే విధంగా కూడా అప్పటి మా ప్రభుత్వం ప్రత్యేక నిబంధనలు చట్టంలో పొందుపరిచిందని వివరించారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం మొదలుపెట్టి పూర్తి చేసింది కేవలం 1080 మెగావాట్ల భద్రాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టు మాత్రమేనన్నారు. ఈ ప్రాజెక్టు కూడా పూర్తి కావడానికి సుదీర్ఘకాలం పట్టిందని తెలిపారు. ప్రమాణాలకు విరుద్ధంగా సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఉపయోగించడం వలన పెట్టుబడి వ్యయం కూడా గణనీయంగా పెరిగిపోయిందన్నారు. మరొక ప్రాజెక్టు బొగ్గు గనులకు అత్యంత దూరంగా నిర్మాణంలో ఉన్న 4000 మెగావాట్ల యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టుని చెప్పారు. ఈ ప్రాజెక్టు వ్యయంలో కేవలం బొగ్గు సరఫరా అదనపు వ్యయమే సంవత్సరానికి 800 కోట్లు, ప్రాజెక్టు జీవితకాలం 30 ఏళ్లు అనుకుంటే ఈ వ్యయం మరింత భారీగా ఉండబోతున్నదని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర విద్యుత్ రంగ ఆర్థిక పరిస్థితి చాలా ప్రమాదకర స్థితిలో ఆందోళనకరంగా ఉన్నదని మంత్రి ఈ సందర్భంగా చెప్పారు. డిస్కములు ఇప్పటిదాకా మూటగట్టుకున్న నష్టాల మొత్తం 62,461 కోట్లని వివరించారు. అక్టోబరు 31, 2023 నాటికి అప్పుల మొత్తం 81,516 కోట్లని, ఈ అప్పుల మొత్తంలో 30,406 కోట్లు కరెంటు సరఫరా చేసిన జనరేటర్లకు బకాయిలు చెల్లించడం కోసం తీసుకున్న రోజువారీ నిర్వహణ మూలధన రుణమని గుర్తు చేశారు. ఇవి కాకుండా విద్యుదుత్పత్తి సరఫరా సంస్థలకు 28,673 కోట్ల బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉందని తెలిపారు.
విద్యుత్ కొనుగోళ్లలో డిస్కంలు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి ముఖ్య కారణం రాష్ట్ర ప్రభుత్వంలోని వివిధ శాఖలు ఏళ్లుగా చెల్లించని 28,842 కోట్ల బకాయిలేనని చెప్పారు. ఈ మొత్తం బకాయిలలో ఒక సాగునీటి శాఖ చెల్లించవలసిన బకాయిలు 14,193 కోట్లని గుర్తు చేశారు. ఇవి కాకుండా విద్యుత్ కొనుగోళ్ల వాస్తవ సర్దుబాటు ఖర్చుల కింద గత ప్రభుత్వం డిస్కంలకు చెల్లిస్తానని మాట తప్పిన 14,928 కోట్ల భారం డిస్కంల ఆర్థిక స్థితిని మరింత కుంగదీసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో కేవలం రోజువారీ మనుగడ కోసమే డిస్కములు అలవికాని అప్పులు చేయవలసిన స్థితికి చేరాయని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యుత్ కొనుగోళ్లకు అవసరమైన నిధులను ఈ అప్పుల మార్గంలో సమకూర్చుకోవడం కష్టమన్నారు. గత ప్రభుత్వం సకాలంలో చెల్లింపులు జరపకపోవడం వలన, సంస్థలకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోకపోవడం వలన ఇవాళ డిస్కములు అప్పుల ఊబిలోకి కూరుకుపోయి ఉన్నాయని హెచ్చరించారు. విద్యుత్ సంస్థలకు సకాలంలో విడుదల చేయవలసిన నిధుల విషయంలో గత ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ పాటించకపోవడం వల్ల ఆర్థికంగా కుదేలైన విద్యుత్ రంగాన్ని గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా పొందినప్పటికీ రాష్ట్రంలోని విద్యుత్తు వినియోగదారులందరికీ నాణ్యమైన, నమ్మకమైన విద్యుత్తును బాధ్యతాయుతమైన పారదర్శక మార్గంలో అందించడానికి, వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్ అందించడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని వివరించారు. రాష్ట్ర విద్యుత్ రంగం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఆర్థికపరమైన సవాళ్లను దృష్టిలో పెట్టుకుని గత ప్రభుత్వం తమ ప్రభుత్వానికి అనేక సమస్యలతో వదిలివేసిన విద్యుత్ సంస్థల ప్రస్తుత స్థితిని రాష్ట్ర ప్రజలకు వివరించవలసిన బాధ్యత తమపై ఉందన్నారు. అందుకే రాష్ట్రం ఏర్పడిన నాటి పరిస్థితులను, తదనంతరం దాదాపు 10 ఏళ్ల పాటు గత ప్రభుత్వం విద్యుత్ సంస్థలను నిర్వహించిన తీరును, ఆర్థికంగా నష్టాలలోకి నెట్టిన తీరును ఈ శ్వేతపత్రం ద్వారా వివరించే ప్రయత్నం చేస్తామని భట్టి విక్రమార్క తెలిపారు. తద్వారా ఒక అర్థవంతమైన చర్చ జరిగి విద్యుత్ రంగం విషయంలో భవిష్యత్తులో తీసుకోవలసిన చర్యల గురించి కొన్ని విలువైన సలహాలు, సూచనలు ఇవ్వాలని ప్రతిపక్షాలను కోరారు. ప్రధాన ప్రతిపక్షం నుంచి మాజీ విద్యుత్ శాఖ మంత్రి గుంతకండ్ల జగదీష్ రెడ్డి చర్చలో పాల్గొంటూ 2014 కంటే ముందున్న విద్యుత్ పరిస్థితిని ఏకరువు పెట్టారు. ఉమ్మడి రాష్ట్రంలో చదువుకునే పిల్లల దగ్గర నుంచి పారిశ్రామికవేత్తల వరకు అందరూ కరెంటు కష్టాలను చవిచూశారని చెప్పారు. ఆనాడు కరెంటు ఎప్పుడు వస్తుందో రాదో తెలియని పరిస్థితి నెలకొని ఉండేదని తెలిపారు. వ్యవసాయ మోటార్లు కాలిపోయి రైతులు నానా ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో 10 ఏండ్లు తమ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కరెంటు కష్టాలు తొలగించి విద్యుత్ వెలుగులు నింపామన్నారు. ఇలాంటి వాస్తవాలను మరిచి కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రంలో అన్ని అబద్ధాలను వల్లెవేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. అందువల్లే ఏనాడు శాసనసభలో ఎండిపోయిన వరికంకులు, ప్లకార్డులతో ఏ ఒక్క సభ్యుడు సభకు రాలేదని వివరించారు. ప్రభుత్వానికి విద్యుత్ రంగం పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉంటే తమ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలు, నిర్మించిన ప్రాజెక్టులు, బకాయిలు, అప్పులపై న్యాయ విచారణ జరిపించుకోవచ్చని సవాల్ విసిరారు. ఈ దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకున్నారు. ప్రభుత్వంపై బీఆర్ఎస్ నాయకులు ఎదురుదాడి చేసినాం అనుకుంటున్నారని విమర్శించారు.
9.5 ఏండ్ల కాలంలో గత ప్రభుత్వం వాస్తవాలను సభ ముందు పెట్టలేదని వ్యాఖ్యానించారు. విద్యుత్ శాఖను స్కాన్ చేసి వాస్తవాలను సభ ముందు పెడుతున్నామని తెలిపారు. గత పాలకులు వాస్తవాలను హుందాగా ఒప్పుకోవాలని సూచించారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వ్యాఖ్యలను స్వాగతిస్తున్నామని తెలిపారు. విద్యుత్ శాఖలో 3 అంశాలపై న్యాయ విచారణకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఛత్తీస్గఢ్ ఒప్పందాన్ని గత పాలకులు టెండర్లు లేకుండా ఒప్పందం చేసుకున్నారని ఆరోపించారు. ఛత్తీస్గఢ్ ఒప్పందంపై ఆనాడే తాము పోరాటం చేస్తే మార్షల్స్తో తమ సభ్యులను అసెంబ్లీ నుంచి బయటకు పంపారని ఆవేదన వ్యక్తం చేశారు. ఛత్తీస్గఢ్ ఒప్పందంపై ఓ అధికారి నిజాలు చెప్తే ఆ ఉద్యోగికి డిమోషన్ ఇచ్చి మారుమూల ప్రాంతాలకు పంపారని గుర్తు చేశారు. ఛత్తీస్గఢ్తో 1000 మెగావాట్ల ఒప్పందం చేసుకున్నారని తెలిపారు. ఈ ఒప్పందం వల్ల ప్రభుత్వంపై 1362 కోట్ల భారం పడిందన్నారు. ఛత్తీస్గఢ్ ఒప్పందాలపై న్యాయ విచారణకు ఆదేశిస్తామన్నారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టు కాలం చెల్లిన సంస్థతో ఒప్పందం చేసుకున్నారని, సబ్ క్రిటికల్ టెక్నాలజీకి కాలం చెల్లినా దాన్ని ఉపయోగించి ప్రభుత్వానికి నష్టం చేశారని విమర్శించారు. భద్రాద్రి పవర్ ప్రాజెక్టులో వేల కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. భద్రాద్రి యాదాద్రి పవర్ ప్రాజెక్టుపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయిస్తామని ప్రకటించారు. ఛత్తీస్గఢ్ ఒప్పందాలు, భద్రాద్రి యాదాద్రి పవర్ పాయింట్ల అవినీతిపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామని తెలిపారు. 24 గంటల కరెంటుపై అఖిలపక్షంతో నిజ నిర్ధారణ కమిటీ వేద్దామని, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలన్న మాజీ మంత్రి కోరిక మేరకు విచారణ చేయాలని తాను ఆదేశాలిస్తున్నానని ప్రకటించారు. అనంతరం విద్యుత్ రంగంపై లఘుచర్చలో కాంగ్రెస్ సభ్యులు చిక్కుడు వంశీకృష్ణ, మఖన్ సింగ్ ఠాకూర్, బీజేపీ సభ్యుడు పాయల్ శంకర్ ప్రసంగించారు. అనంతరం భోజన విరామం నిమిత్తం సభను పావుగంట సేపు వాయిదా వేస్తున్నట్టు మధ్యాహ్నం 2:20 స్పీకర్ ప్రకటించారు. సభ ఆరంభమైన తర్వాత ఎంఐఎం పక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ విద్యుత్తు శ్వేతపత్రంపై చర్చలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హైదరాబాదు పాతబస్తీలో కరెంటు సౌకర్యం గతంలోలా లేకుండా పోయిందని వాపోయారు. బీఆర్ఎస్ హయాంలో ఆ లోటు తీరిందని వివరించారు. ఈ దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకున్నారు. హైదరాబాదు పాతబస్తీలో ఉన్న విద్యుత్ బకాయిలను అక్బరుద్దీన్, గజ్వేల్లో ఉన్న కరెంటు బిల్లులను మాజీ సీఎం కేసీఆర్, సిద్దిపేటలో ఉన్న బకాయిలను మాజీ మంత్రి హరీష్ రావు దగ్గర నుండి వసూలు చేయించాలని సూచించారు. ఎంఐఎం ఒక్కోసారి ఒక్కో పార్టీకి మద్దతుగా నిలిచిందని వివరించారు. అధికార పార్టీతో అంటగాగడం ఆ పార్టీకి అలవాటేనని ఎద్దేవా చేశారు. సిపిఐ సభ్యుడు కూనంనేని సాంబశివరావు కూడా మాట్లాడారు. ఈ సమీక్ష రాసే సమయానికి సభ ఇంకా కొనసాగుతున్నది.